మన ముందు మన వెనకాల అనేక రకాల ట్రాక్టర్ స్ప్రేయర్లు ఉన్నాయి. మొత్తం 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 రకాల ట్రాక్టర్ స్ప్రేయర్లు ఇక్కడ ఉన్నాయి. వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ట్రాక్టర్ స్ప్రేయర్ ఏ విధంగా పనిచేస్తుంది, ఇందులో పెద్ద ట్రాక్టర్లకు, చిన్న ట్రాక్టర్లకు మినీ ట్రాక్టర్ల స్ప్రేయర్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా ట్రాలీ వంటి మోడల్ స్ప్రేయర్స్ కూడా ఉన్నాయి. వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, వేటి వేటికి ఏ రకంగా వినియోగించుకోవాల్సి ఉంటుంది, మెయింటెనెన్స్ ఏ విధంగా ఉందనే పూర్తి స్థాయి సమాచారం ఈ 8 రకాల స్ప్రేయర్ల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. ఈరోజు ఈ వీడియోలో మనం అనేక రకాల ట్రాక్టర్ స్ప్రేయర్ల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఆ సమాచారం అంతా వివరించడానికి సంబు సంతోష్ గారు ఉన్నారు. సంబు సంతోష్ గారు గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత నాగర్ కర్నూలు జిల్లాలోని కల్వకుర్తి పట్టణంలో SNK and company పేరుతోటి అనేక రకాల వ్యవసాయ యంత్ర పరికరాలు, ముఖ్యంగా ట్రాక్టర్ అటాచ్మెంట్స్కు సంబంధించిన ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు చాలా సంవత్సరాలుగా విక్రయిస్తున్నారు. వీళ్ళ దగ్గర అనేక రకాల ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్లు ఉన్నాయి. చిన్న ట్రాక్టర్లకు పనిచేసేవి, పెద్ద ట్రాక్టర్లకు పనిచేసేవి కూడా ఉన్నాయి. వారితో మాట్లాడి ఏవే స్ప్రేయర్లు ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏవి ఎలా రైతులకు ఉపయోగపడతాయి, వాటి మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, వారంటీ ఎంత ఇస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. మీ దగ్గర మొత్తం ట్రాక్టర్ స్ప్రేయర్లు చాలా సంవత్సరాలుగా అమ్ముతున్నట్టున్నారు కదా, ఎన్ని రకాల ట్రాక్టర్ స్ప్రేయర్లు ఉన్నాయి మొత్తం?
అవునా, మనకు 8 to 10 models ఉన్నాయి మొత్తం.
8 నుంచి 10 రకాలు.
10 రకాల ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ ఉన్నాయి కంప్లీట్.
ఎన్ని సంవత్సరాలుగా అమ్ముతున్నారండి ఇవన్నీ ట్రాక్టర్ స్ప్రేయర్లు? ఇవి
ఇది మనకి టెక్నాలజీ వచ్చేసి 5 years నుంచి మార్కెట్లకి బాగా వచ్చింది.
5 సంవత్సరాల నుంచి.
5 సంవత్సరాల నుంచి ఇస్తున్నాము ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్. ఇప్పటివరకు మనం 3000 4000 దాకా ఇచ్చినాము,
3000 నుంచి 4000 స్ప్రేయర్లు అమ్మిండ్రా?
అమ్మినామా.
ఆహా, ఎక్కడెక్కడికి అమ్ముతారు? ఇక్కడ నుంచి కల్వకుర్తి నుంచి
మొత్తము తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక అన్ని ఏరియాలకి ఇచ్చినాము. కొన్ని బయటికి కూడా వెళ్ళినాయి, ఎక్స్పోర్ట్ కూడా ఇచ్చినాము, కొన్ని
రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు బయటికి కూడా ఇస్తున్నారు.
బయటికి కూడా ఇస్తున్నాము.
ఓకే, ఈరోజు మొత్తం మీ దగ్గర 8 నుంచి 10 రకాల స్ప్రేయర్లు ఉన్నాయని అన్నారు. ఆల్రెడీ ఇక్కడ మొత్తం అంతా వరుసగా పెట్టినట్టున్నారు కదా.
అవునండి,
ఒక్కొక్క ట్రాక్టర్ స్ప్రేయర్ గురించి, వాటి ధర ఏంటిది, దాన్ని ఏ విధంగా పనిచేస్తుందని పూర్తి సమాచారం వివరిస్తారుగా.
ఇస్తామండి.
ఒక్కసారి వెళ్దామండి అక్కడికి, రండి.
ఓకే ఓకే.
8 నుంచి 10 రకాల స్ప్రేయర్లు ఉన్నాయని అన్నారు. అందులో ఇది ఒకటి ఫస్ట్ ఇది తీసుకుంటే 2 in 1 wiper system అని పెట్టారు.
ఇది 2 in 1 model అండి. model వైపర్ సిస్టమ్, రీసెంట్గా లేటెస్ట్ టెక్నాలజీ సిస్టమ్ ఇది.
లేటెస్ట్గా, అంటే గతంలో ఉన్న వాటితోటి మీద పోలిస్తే అప్డేటెడ్ వెర్షన్.
లేటెస్ట్ ఉన్న దాటికన్నా ఇది ఇంకా అప్డేటెడ్ వచ్చింది రీసెంట్గా, ఇప్పుడు అప్డేటెడ్ చేసినాం.
ఆహాహా, అంటే ఏంటిదండి దీని ప్రత్యేకత ఏంది? 2 in 1 wiper అంటే ఏంటిది అన్నట్టు అసలు?
ఇది యాక్చువల్గా ఏంటంటే మనము ప్యాడీలకి దీంట్లకి ఒకవేళ పైప్తో రోల్ చేసుకోవాలంటే ఆటో రోలర్ సిస్టమ్ మనకు పైన వస్తుంది.
ఇది పైన ఇది పైప్ చుట్టుకోవచ్చు అది మనం.
ఏంటంటే పైప్ చుట్టుకోవచ్చు. ఇది జస్ట్ ఇక్కడ హ్యాండిల్ వస్తుంది, లెగ్తో ప్రెస్ చేసుకుంటే ఇక్కడ ఇది మనకు మొత్తం 300 మీటర్స్ దాకా ఉంది పైపు.
ఓకే,
300 మీటర్స్ 400 మీటర్స్ దాకా ఆటో రోల్ చేసుకుంటుంది ఇది.
ట్రాక్టర్కి వేసుకునేదే కదా ఇది, ఏదైనా అన్నీ కూడా Tractor sprayers ఏది పీటీఓకు వేసుకుంటే సరిపోతుంది.
ట్రాక్టర్కి అండి, పీటీఓ ఆపరేటెడ్, అన్ని పీటీఓ ఆపరేటెడ్. వేసుకుంటే డైరెక్ట్ పీటీఓ జస్ట్ ఆన్ చేసేస్తే ఇది 300 మీటర్స్ దాకా జస్ట్ సింగిల్ లెగ్ ప్రెస్ తోని మొత్తం రోల్ చేసేసుకుంటుంది పైపు.
300 మీటర్ల పైపు.
యాక్చువల్గా ఇందులో మనకు కావాలంటే 100 మీటర్స్ పైప్, హోస్ పైప్ కూడా ఉంటుంది.
ఇది వేరే పైపు,
ఇది వచ్చేసి ప్యాడీలకు ఎక్కువ వాడతారండి, వరిలకు వాడతారు.
వరిలో ఈ పైపు కొంచెం గట్టిగా ఉంది. ఇది మెత్తగా ఉన్నది కావాలంటే కూడా వస్తుంది, మళ్ళీ ఓకే.
మళ్ళీ వస్తుంది మన దగ్గర. ఇంకొకటి వైపర్ ఎందుకు దీనికి అటాచ్ చేసినామంటే, ఇప్పుడు మిర్చిలో కానీ పత్తిలో కానీ ప్రతిసారి ఇప్పి మళ్ళీ రీఫిట్టింగ్ చేసుకోవడం ఇబ్బంది కాకుండా ఒకటేసారి 2 in 1 system technology తీసుకొచ్చినాము.
వైపర్ అనేది అవతల వైపు ఉండదు, చూద్దాం ఇటు రండి.
బ్యాక్ సైడ్ ఉంటుందండి మనకి.
ఆహా, అంటే ఇట్లా పైపు స్ప్రే చేసుకోవచ్చు, వైపర్ కూడా ఉంటుంది.
ప్లస్ వైపర్ కూడా చేసుకోవచ్చు పీటీఓ ఆపరేటర్తో.
అంటే ఇది ఇట్లా కొడుతుంది కదా, ఇట్లా left right.
left right Left right చేస్తుంటుంది. మనకు ఈ గన్నులు బట్టి 25-45 ఫీట్ వరకు రేడియస్ కవర్ అవుతుంది మనకి.
ఆహా, అంటే గన్నులు మార్చుకోవడం, గన్ కెపాసిటీని బట్టి
మార్చుకోవాలి, 10 సార్లు 10 సార్ల వరకు కవర్ అవుతుంది మనకి. ఇది 10 సార్ల వరకు కవర్ అవుతుంది సింగిల్ టైంలో.
10 సార్ల వరకు. ఓకే, అంటే ఇది ఇప్పుడు హైట్ కూడా మార్చుకోవచ్చు అంటుంది కదా, దించుకోవడం పెంచుకోవచ్చు.
ఈ హైట్ అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు, గన్స్ కూడా అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చిన్న బోల్ట్ ఇచ్చారు, ఆ బోల్ట్తోని మన కింద మీద కూడా చేసుకోవచ్చు, హైట్ పైకి లేదంటే కింది కూడా పెట్టుకోవచ్చు.
ఓకే,
ఇది వచ్చేసేమో మనకి ఈ హ్యాండిల్ ఉంది కదా, ఒకవేళ చైన్లు కిందికి ఉంటాయి, ఆ టైంలో ఈ యాంగిల్లో పెట్టినా చెట్టుకు ప్రెజర్ సరిపోకుంటే ఇది కూడా కిందికి దించుకోవచ్చు మనము.
హైట్ సరిపోదు, కిందికి దించుకోవచ్చు. ఓకే, ఇది
ఇదేంటంటే ఇంతకుముందు వచ్చేదానికి ఏంటంటే ఓన్లీ పుల్లి సిస్టమ్ త్రూ మనకి వైపర్ ఉండే అనమాట ఇందులో. అయితే దానివల్ల ఏమవుతుందంటే కొంతమంది కస్టమర్లకు బేరింగ్ ప్రాబ్లం అయ్యి ఉండే, దానికోసం అని చెప్పేసి రీసెంట్గా మన చేతక్ కంపెనీ వాళ్ళది చేస్తున్నాం మనము.
ఓకే,
ఇందులో గేర్ సిస్టమ్ అని ఇచ్చారు ఇక్కడ.
ఆహాహా, గేర్ సిస్టమ్.
జస్ట్ ఇందులో 100 ml oil use చేస్తే సరిపోతుంది. ఈజీ మెయింటెనెన్స్ ఉండదు. ప్రెజర్ మనకి ఇది పర్ఫార్మెన్స్ కూడా ఎక్కువ వస్తుంది, అంటే విడ్త్ కూడా డిస్టెన్స్ ఎక్కువ వస్తుంది.
ఓహోహో,
ఇంతకుముందు పోలిస్తే విడ్త్ ఇంతవరకే వచ్చేది, ఇప్పుడు ఈ విడ్త్ ఇంతవరకే వెళ్తుంది.
ఎక్కువ.
ఎక్కువ సార్లు కూడా కవర్ అవుతాయి దీనివల్ల.
ఓకే ఓకే, సో ఇట్లా ఒకేసారి ఇటు వైపర్ వాడుకోవచ్చు, ఇటు పైప్తో కూడా స్ప్రే చేసుకోవచ్చు.
పైప్తో కూడా ఆటో రోలర్ యూజ్ చేయొచ్చు మనం.
అందుకని 2 in 1 auto roller చుట్టుకోవడం కూడా మనం లాక్కోవాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ తొక్కుతుంటే వచ్చేస్తుంటుంది.
2 in 1 system అవసరం లేదండి, తొక్కితే అదే వచ్చేస్తుంది. ఇది ఏంటంటే లేటెస్ట్, ఇంకా లేటెస్ట్ అప్డేటెడ్ టెక్నాలజీ లేటెస్ట్ ఉంది, చాలా బాగుంది ఇది.
ఈ ప్రజెంట్ ఉన్న వాటిల్లో లేటెస్ట్గా వచ్చిన మోడల్ ఇది. ఇప్పుడు అవతల వైపుకి వెళ్దాం, ఎంత ధర ఉందో చూద్దాం. రైట్, 2 in 1 wiper system ఉన్నటువంటి స్ప్రేయర్ లేటెస్ట్ టెక్నాలజీ. దీని ధర వేసినారు ఇక్కడ ఆల్రెడీ
ఇది ఏంటంటే 85,000 నుంచి మనకు 92,000 వరకు
85,000 రూపాయల నుంచి 92,000 రూపాయల వరకు ఉంటుంది. మధ్యలో అంటే ఈ రెండు రేట్లు వేయడానికి కారణం ఏంటిది?
ఉంటుంది. రీజన్ ఏంటంటే ఇందులో ఇప్పుడు ఇది హెచ్టిపి వచ్చి 12 HP పంపు, ఇందులో 7.5 ఉంటుంది, 10 HP గ్రీస్లెస్ ఉంటుంది.
ఆహా, ఏది పంపు
మన ఫిష్ బ్రాండ్ అని చేప మార్క్ అని చాలామంది రైతులు అంటే ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క డిఫరెన్షియేట్ రేట్ ఉంటుంది.
వేరే మోడల్ కూడా వేయించుకోవచ్చు. ఓకే,
సో మనం ఫైనల్ ఏంటంటే రైతుకి ఏ విధంగా కావాలనో వాళ్ళకి ఇష్టం ఉన్న ప్రకారం చేసి దాన్ని ప్రైస్ అనేది నిర్ణయం చేయనీకి వస్తుంది. ఒక ఫిక్స్డ్ రేటు మాత్రం దీన్ని పెట్టలేము, ఎందుకంటే ఒక్కొక్కరు వచ్చి నాకు 100 మీటర్స్ పైపే కావాలంటారు, నాకు 7.5 కావాలంటారు.
ఆహాహా, ఓ 200-300 అక్కర్లేదు అంటాడు.
గన్నులలో కూడా మన దగ్గర ఇంచుమించు 6 టైప్స్ ఆఫ్ గన్స్ ఉన్నాయి.
ఆహాహా,
ఇలా చూస్తే ఇదేమో మనకి ఒక గన్ వచ్చేసి ఇది 5000 దాకా ఉంటుంది. ఇది TZ
TZ gun.
gun. ఇది వచ్చేసి మన యుఎస్ కంపెనీ అండి.
ఆహాహా, అవి తీసుకోండి మిగతా గన్నులు.
ఇది వచ్చేసి 45 ఫీట్ హైట్ ప్రెజర్ వెళ్తుంది. ఇది
ఓ 45 ఫీట్స్ అంటే ఈ ఇంజన్ కెపాసిటీ ఉండాలి కదా, హెచ్టిపి పంపు కూడా ఇవన్నీ ఉన్నప్పుడు దానికి తగ్గ.
45 ఫీట్ వెళ్తుంది. ఉండాలి. కాకుంటే దీంట్లో ఏంటంటే ఇది జెట్ నాజిల్ ఉంటుంది అనమాట. ఇందులో ఇది ఏదైతే ఉంటుందో టీజెట్ల నాజిల్, ఈ నాజిల్ వల్లనే అది అరిగిపోదు అనమాట. ఈ నార్మల్గా ఏదంటే ఇందులో స్టీల్ వచ్చింది కదండి, ఈ స్టీల్ ఏదంటే బొక్క వెడల్పు అవుతుంది, ఇది కాదు మెయిన్ రీజన్ అది.
ఇది కాదు. ఓకే, సో ఇట్లా స్టాండర్డ్ ఉంటుంది ఇది.
ఇది స్టాండర్డ్ ఉంటుంది మనకి.
ఓకే.
ఇది వచ్చేసి బ్రాస్ గన్, ఇది వచ్చేసి 1800 వరకు ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి నార్మల్గా అందరు కన్ఫ్యూజన్ ఏదంటే ఈ స్టీల్ గన్లో కూడా 2 టైప్స్ ఉన్నాయి యాక్చువల్గా. ఇది వచ్చేసి చైనా, ఇది 400 ఇస్తారు మార్కెట్లో, అందరూ ఇది ఇస్తుంటారు. ఇది 400 రూపీస్. ఇది 2 months warranty ఉంటుంది. ఇది 1000 రూపీస్ ఉంటుంది స్టీల్లోనే. ఇది ప్రెజర్ వచ్చేసి మనకు 25 to 30 feet పోతుంది.
ఓహోహో.
ఇది వచ్చేసి ఏమో మనకి 35 ఫీట్ వెళ్తుంది.
ఇది బ్రాస్ వచ్చేసి ఎక్కువ వెళ్తుంది.
బ్రాస్ వచ్చేసి ఎక్కువ వెళ్తుంది.
ఓకే, స్టీల్లోనే రెండు రకాలు ఉంటాయి, నార్మల్ ఉంటుంది, తక్కువ ధరది, ఎక్కువ ధరది కూడా ఉంటుంది.
రెండు రకాలు ఉంటాయి. ఇంకా 2 టైప్స్ వచ్చేసి మనకి ఇందులో ఒకరు చేతికి లెంత్ తక్కువ ఉండాలని చెప్పేసి అడుగుతుంటారు, వాళ్ళకి వచ్చేసి ఇది ఫీట్ల షార్ట్ గన్.
ఆహాహా. షార్ట్ గన్.
ఇది మామిడి తోటలకు ఎక్కువ వాడతారు.
ఇది ఇంకో షార్ట్ గన్.
ఇది గన్ టైప్ ఉంటుంది, మనకు షార్ట్ గన్ ఉంటుంది. ఇది కూడా మామిడి తోటలకు ఈజీగా 35 ఫీట్ వరకు వెళ్తుంది ఇది ప్రెజర్.
ఓకే ఓకే.
ఇది కూడా
వీటిని ధరలు ఒక్కొక్కటి ఒక్కో తీరుగా ఉన్నాయి, ఇంకా వారంటీ కూడా ఉంటుంది.
ఒక్కో తీరు వారంటీ కూడా ఉంటుంది మన దగ్గర. గన్నులకు కూడా 2 months 3 months warranty ఉంటుంది, లీకేజ్ వారంటీ ఉంటుంది.
ఆహాహా. సో ఈ గన్ను వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు అనే దాన్ని బట్టి ధరలు మారుతుంటాయి.
ధరలు అనేది మారుతుంటుంది,
ఈ పైపు కూడా ఎవరు ఎంత పైపు తీసుకున్నారు అనే దాన్ని బట్టి కూడా ధరలు చేంజ్ అవుతుంటాయి.
ధరలు చేరుతుంది,
ఈ హెచ్డిపి పంపు కూడా ఏది మార్చుకున్నారు అనే దాన్ని బట్టి కూడా ధరలు మారుతుంటాయి.
ధరలు మారుతుంటాయి. ఇంకొకటి ఏంటంటే మనం ఫ్రేమ్కి 1 year warranty ఇస్తున్నాము ఈ ఫ్రేమ్కి.
ఈ ఫ్రేమ్.
ఇది వచ్చేసి చేతక్ బ్రాండ్. వీళ్ళు ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా బ్రాండ్ ఇమేజ్ వాళ్ళ తాతల కాలం నుంచి కూడా బ్రాండ్ అనేది వాళ్ళు వాల్యుయేట్ చేస్తారు.
ఓకే, ఎక్కడిదండి ఈ కంపెనీ ఇది చేతక్ అనేది?
సో దానికోసం ఇది వచ్చేసి జైపూర్ అండి.
ఆహాహా. ఓకే.
ఇది చేతక్ వచ్చేసి వీళ్ళు 1 year warranty ఉంది. మనకు టూల్ బాక్స్ కూడా వస్తుంది దీనికి. ఈ హబ్ కూడా చాలా హెవీ వస్తుంది మనకి. ఈ హబ్స్ కానీ ఇవన్నీ కానీ పీటీఓ హబ్ కానీ హెవీ వస్తుంది.
ఏది పీటీఓ హబ్ అంతా కూడా.
ట్యాంక్ వచ్చేసి ఓరియంట్, ఇది 6 months warranty ఉంటుంది.
ఎన్ని లీటర్ల కెపాసిటీ tank?
ఇది 500 litres అండి. 500 litre 5 layer, 5 layer.
500 litres, 5 layer. పైపులు, ఈ హోస్ పైపులు అన్నీ కూడా
ఇది హోస్ పైప్ వచ్చేసి మనకు థ్రెడ్డింగ్ లైనింగ్ వస్తుంది. ఇది ఇందులో కూడా 6 లేయర్ అట్లుంటుంది.
థ్రెడింగ్ లైన్. ఆహాహా.
ఇదేమో పీవీసీ పైప్ అండి. ఇది కూడా హై స్టెన్సిల్ క్వాలిటీ ఉంటుంది, ప్యూరిటీ ఎక్కువ ఉంటుంది ఇందులో.
ఓకే, ఇది అదే.
సో దాని నుంచి ఇది కూడా మనకి ఎక్కువ వస్తుంది, దాన్ని బట్టి అది ఉంటుంది.
ఓకే, కస్టమర్ నీడ్ ఎట్లుంటే అట్లా. ఇప్పుడు ఇందులో ట్యాంక్లో వాటర్ నింపుకునే విధానం ఎట్లా మరి? డైరెక్ట్ నింపుకోవాలా?
ఇప్పుడు మనకి ఆటో వాటర్ ఫిల్లింగ్ పైప్ ఇచ్చినామండి.
ఇది
ఏంటన్నా మనకి బావులు కానీ లేకపోతే ఎక్కడన్నా నదులు కానీ ఏదన్నా వాటర్ సోర్సెస్ ఉంటే అక్కడ డైరెక్ట్ దీనికే కనెక్ట్ చేసుకొని వాటర్ నింపుకోవచ్చు మనం.
డైరెక్ట్ ఇది ఫుట్బాల్ అందులో వేసుకొని అట్లా.
ఇది 15 to 20 feet length వరకు ఇస్తాం ఇది మనము
ఓ ఓకే. సో ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకొని ఈ రేట్లు
రేట్లు అన్నమాట. మెయిన్ ఇది మన హెచ్టిపి కూడా 1 year warranty ఇస్తున్నాం.
హెచ్డిపికి కూడా.
హెచ్టిపి కూడా 1 year warranty ఇస్తున్నాం. లీకేజ్ వారంటీస్ ఏమైనా ఉన్నా మైనర్ ఉన్నా కూడా వారంటీ ఇస్తున్నామండి.
ఓకే, సో అట్లా కలుపుకుంటే దీనికి 85,000 నుంచి 92,000 రూపాయల వరకు వస్తుంది.
అవునండి. ఇక్కడ మనం ఇక్కడ కూడా మంచిగా 5 litre tank, 5 to 7.5 HP motor, 3 steel గన్నులు, 300 మీటర్లు PVC pipe, auto roller plus wiper, auto filling pipe.
3 గన్నులు plus wiper, auto filling pipe, ఇవన్నీ
ఇవన్నీ ఏంటంటే మనం ఈ మాడిఫికేషన్స్ని బట్టి 85 నుంచి 92 వరకు మనం ప్రైస్ అటు ఇటు కస్టమర్కి కావాల్సిన విధంగా ఇస్తున్నాము,
మారుతుంటుంది. ఓకే ఓకే. సో ఎక్కడికి ఎవరు కావాలన్నా పంపిస్తున్నారు మీరు.
పంపిస్తున్నామండి. ఇది మనము ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, మన వెహికల్స్ ఉన్నాయి. సో నవత కానీ, టీసీఐ కానీ, లేకపోతే విఆర్ఎల్ కానీ, లేకపోతే మన ఓన్ వెహికల్స్ ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో మనకి ఏ విధంగా చాయిస్ ఉంటే ఫుల్ ప్యాకింగ్ చేసి నీట్గా కస్టమర్లకి వాళ్ళకి అన్ని మెన్షన్ చేసుకొని పాయింట్స్ అన్ని వాళ్ళకి హోమ్ డెలివరీ చేస్తున్నామండి.
పంపిస్తుంది. ఓకే, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అదనంగా ఉంటుంది, దీంట్లో చూపించాడు.
కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ సపరేట్ ఉంటుంది, కంపల్సరీ 2-3 థౌజండ్ అవుతుంటుంది transport maximum,
okay okay. So వాళ్ళ దూరాన్ని బట్టి.
వాళ్ళ దూరాన్ని బట్టి.
ఇది ఒక మోడల్, ఇంకా చాలా ఉన్నాయి మీ దగ్గర.
ఇది
ఇది ఇంకొక మోడల్.
అవునండి,
ఇది tractor mounted sprayer double auto roller system. అంటే డబుల్ ఆటో రోలర్ సిస్టమ్ అంటే ఏంటిదండి జనరల్గా?
అవునండి. ఇప్పుడు నార్మల్గా కస్టమర్లు ఏమవుతుందంటే సింగిల్ పైప్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఒక్కరే తీసుకెళ్ళడానికే చాయిస్ ఉంటుంది పైపు.
అంటే సింగిల్, దీనికి రెండు ఉంటాయా?
దీనికి రెండు ఉంటుంది, పైన రోలర్ ఉంటుంది, బ్యాక్ రోలర్.
పైన ఉంది, బ్యాక్ రోలర్ ఉంది.
ఇక్కడ రండి చూపిస్తాను.
ఓకే, వెనక సైడ్ పైన రోలర్ ఉంది, back side roller ఉంది.
Roller plus back side roller, 2 rollers. అంటే ఇద్దరు ఈజీగా 300-300 మీటర్స్ తీసుకెళ్ళవచ్చు అనమాట ఒకటేసారి.
ఒక్కసారి ఇక్కడ దీనికి 300 మీటర్లు వేసుకోవచ్చు, దానికి 300 మీటర్లు.
దానికి 300 మీటర్లు వేసుకొని ఒకటేసారి తీసుకెళ్ళి ఇద్దరు మనుషులు యూజ్ చేయొచ్చు. వరి తోట, వరిలో కానీ, ఈ మన ఈ గార్డెన్స్ కానీ, తోటలలో కానీ, ఏ దాంట్లో అయినా కూడా
పత్తిలో కానీ పత్తి చేలకు, మిరప చేలకు కూడా స్ప్రే చేసుకుంటున్నారా వీటితోటి?
మెయిన్ మ్యాక్సిమం ఎక్కువ పత్తి మిరపకి బాగా యూజ్ చేస్తారు. స్ప్రేయర్ అనేది ఎక్కువ దాంట్లోకే యూజ్ చేస్తారు అనమాట, మిరపకి పత్తికి.
ఓకే,
సో దానికి కాకుండా ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నిటికీ వాడబట్టిరు జనాలందరూ ఈజీ మెథడ్ యూజ్ చేస్తారు. ఎందుకంటే ఇదంతా ఆటో రోలర్ ఏంటంటే సింగిల్ ప్రెస్తోని అది కానీ సేమ్ సిస్టమ్, ఇది సేమ్ సిస్టమ్.
తొక్కితే చుట్టుకుంటుంది.
అదేమో హ్యాండిల్ వస్తుంది అక్కడ, దీనికి ఏమో లెగ్తో ప్రెస్ చేస్తే మొత్తం చుట్టేసుకుంటుంది.
కాలుతో తొక్కితే సరిపోతుంది, దానికని చేతితో పుష్ చేయాలి.
ఇక్కడ హ్యాండిల్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఏమో ఒక రోలర్కి, ఇది వచ్చేసి లెగ్ ప్రెసింగ్ ఏమో దీనికి.
ఓకే, మిగతాదంతా యాజ్ it ఈజ్గా ఉంటుంది.
సో యాజ్ టీజ్ ఉంటుంది అనమాట, మనకి ఈజీ సిస్టమ్ అనమాట ఇది.
ఓకే, దీని ధర గురించి డిస్కస్ చేద్దాం. అవతల వైపు ఉన్నది డబుల్ ఆటో రోలర్ అనే ఈ స్ప్రే 80,000 నుంచి
ఈ సిస్టమ్కి మనం ఈ ప్రైస్ 80,000 బేసిక్ ప్రైస్ పెట్టినాము. ఇంకా కస్టమర్లు ఇంకా క్వాలిటీ ఇంకా అప్గ్రేడెడ్ కావాలన్నప్పుడు ఆ వేరియేషన్ అనేది 92,000 వరకు అటు ఇటు యావరేజ్ వస్తుంటుంది.
92,000కు వస్తుంది. ఓకే, ఇప్పుడు ఏ ట్రాక్టర్ స్ప్రేయర్ అయినా పెద్ద ట్రాక్టర్వే కదా ఇవి కూడా, ఎంత హెచ్పి ఉన్న ట్రాక్టర్లకైతే సరిపోతాయి ఇవి?
అవును, ఇది నార్మల్గా 35 HP tractors above use చేయొచ్చు అండి.
ఏదైనా వాడుకోవచ్చు.
ఏదైనా ఇది 35 HP ఆ పైన ఏ ట్రాక్టర్కైనా వాడవచ్చు.
35 HP ఇంకా ఆ పైన.
జస్ట్ పీటీఓ ఆపరేట్ అయితే సరిపోతుంది, దీనికి లోడ్ అవసరం లేదు.
ఓకే, సో నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం రండి. ఇది మూడో రకం స్ప్రేయర్, అంటే మీ దగ్గర ఉన్న వాటిల్లో ఇప్పుడు ఇది మూడోది ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్లో ఆటో రోలర్ సిస్టమ్.
అవునండి, ఇది మూడో రకం. అవునండి,
ఆటో రోలర్ సిస్టమ్ అంటే మామూలు రెగ్యులర్ మోడల్, ఇంకా అంటే ఫస్ట్ నుంచి ఉన్నది ఇదే కదా.
రెగ్యులర్ మోడల్, ఫస్ట్ నుంచి ఉన్న మోడల్. అయితే ఇందులో ఏంటంటే ఇది ఫస్ట్ బ్యాక్ సైడ్ ఉండే అండి ఇది రోలర్ అనేది.
ఆహాహా,
కొంతమంది కస్టమర్లు ఏమవుతారంటే మాకు బ్యాక్ వద్దు పైనే కావాలి రోలర్ అని టాప్ రోలర్ అడుగుతారు, అప్పర్ రోలర్.
టాప్లో
సో దానికోసం అని చెప్పేసి మన కంపెనీ వాళ్ళని అడగడంతో వాళ్ళు రోలరు మనకు పైన వేసి only single auto roller paddy కోసము దానికోసం వాడే వాళ్ళకి తోటలకు కానీ దాంట్లోకి, మామిడి తోటలకు దాంట్లోకి ఈ పైన రోలర్తో కూడా ఇష్టపడుతున్నారు.
ఇది యూజ్ అవుతుంది.
ఎందుకంటే బ్యాక్ సైడ్ వచ్చేటాలకు కొంచెం లెంత్ పెరిగి చెట్లకి తాకడం అట్లా అవుతుందని చెప్పేసి షార్ట్ అవుతుంది.
ఓహోహో, షార్ట్గా ఉండాలి.
టాప్ వచ్చేటాలకి ఇది కూడా 400 మీటర్స్ దాకా చుట్టుకోవచ్చు, పైన కూడా 400 మీటర్లు.
400 మీటర్ల వరకు. ఇప్పుడు దీని ఎంత పైపు ఎంత ఇస్తున్నారు దీని వెంబడి మీరు?
కాబట్టి మనము దీంట్లో ఇదే అండి ఆప్షన్. ఇదే 100 మీటర్స్ పైప్తోని మనం ఈ రేంజ్ పెట్టినాము 65,000.
65,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇందులో కూడా 300 మీటర్స్ పెట్టుకుంటే 300 మీటర్స్ ప్రైస్ యాడ్ అవుతుంది.
ఆహాహా,
సేమ్ ఇందులో కూడా మోటారు, గన్స్ అన్ని సిస్టమ్.
అన్నీ మార్చుకోవడాన్ని బట్టి.
బేసిక్ ప్రైస్ 65,000 నుంచి 75,000 వరకు మనం ప్రైస్ పెట్టినామండి దీనికి.
ఓకే, 65,000 నుంచి 75,000 మధ్యన.
75,000 warranty same applicable, 1 year warranty, ఒక సేమ్ వారంటీస్ ఉంటాయి.
అన్నిటి మీద ఒక రకమైన సేమ్ వారంటీ. 500 లీటర్ల ట్యాంక్ వస్తుంది. తర్వాత 100 మీటర్ల హోస్ పైప్ ఇస్తారు,
అంటే హోస్ పైప్ ఇస్తున్నాం, 7.5 HP పంపిస్తున్నాం, 1 brass gun, auto filling pipe, ఇవన్నీ 65,000తోని ఈడున్న స్పెసిఫికేషన్ పెట్టినాము.
pump ఇస్తారు. అప్పర్ ఆటో రోలర్, ఇది అప్పర్ ఆటో ఆ పైన ఉంది కాబట్టి అప్పర్ ఆటో రోలర్ అని అంటారు దీన్ని.
అప్పర్ ఆటో రోలర్ అండి, అప్పర్ ఆటో రోలర్ అవునండి.
ఓకే, సో ఇట్లా ఈ ఆటో ఫిల్లింగ్ అది కూడా ఇచ్చేస్తారు.
ఇది వచ్చేసి మనం ఆటో ఫిల్లింగ్, ఇది కూడా వచ్చేసి వాళ్ళకి మనకు 304 గ్రేడ్ స్టీల్ అండి. ఇది నార్మల్గా ఇవన్నీ ఐరన్వి, స్టీల్వి, ప్లాస్టిక్వి ఇస్తారు.
304.
అది కూడా వాటర్లో నాని నాని ఫుట్బాల్ పోతుంది అనమాట.
ఆహాహా, ఏది ఫుట్బాల్?
ఇది వచ్చేసి 304 గ్రేడ్. మనం ఇది ప్లాస్టిక్ కూడా మన ఏమంటారు ఇవి ఈ పల్స్ టైప్ వస్తుంటుంది ప్లాస్టిక్. హై క్వాలిటీ రిలయన్స్ కంపెనీవే వాడి వీళ్ళు కంపెనీ వాళ్ళు చేస్తున్నారు. ఇది ప్రైమ్ కంపెనీ ఇంక్లూడ్ అయ్యే ఇచ్చేస్తున్నారు.
ఓకే, ఇది కూడా దీంట్లో ఇంక్లూడ్ అయ్యి ఇచ్చేస్తారు. అన్ని స్ప్రేయర్లకు కూడా కావాలి.
అవునండి.
ఓకే, నెక్స్ట్ స్ప్రేయర్ దగ్గరికి వెళ్దాం. మీ దగ్గర ఉన్న స్ప్రేయర్లలో ఇది నాలుగవ రకం అని చెప్పు, నాలుగవ నంబర్. ఇది ఆటో రోలర్ సిస్టమ్. అంటే ఇది ఆటో రోలర్ సిస్టమ్ అంటే రెగ్యులర్గా ఉండేదా? ఇంక
ఇది ఫస్ట్ నుంచి నడుస్తున్న మోడల్ మార్కెట్లో. ఇది మన బ్యాక్ సైడ్ రోలర్ ఉంటుందండి దీనికి, ఇలా
బ్యాక్ సైడ్ రోలర్ ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ రోలరు అంటే ఇంతకుముందు 2 in 1 auto roller ఉన్నట్లుగా.
బ్యాక్ సైడ్ roller. Auto roller ఎలా అయితే మీద బ్యాక్ ఉంటుందో ఇండివిజువల్గా మనం మీద రోలరు, బ్యాక్ రోలర్. ఈ బ్యాక్ రోలర్ ఏంటంటే ఎక్కువ ప్యాడీకి వాడతారండి, వరికి ఎక్కువ వాడతారు.
ఓకే, వరికి ఎక్కువ మంది వాడు. ఎంత పైపు చుట్టుకోవడానికి అవకాశం ఉంటుంది?
ఇది 300 మీటర్స్ అండి. 300 మీటర్స్, 400 కూడా చుట్టుకోవచ్చు, కానీ కస్టమర్లు 300 మీటర్స్ మ్యాక్సిమం బెండల్ డైరెక్ట్ 300 మీటర్స్ వస్తుంది, అది చుట్టుకుంటారు.
300 మీటర్స్.
రేర్ పీపుల్ కొంతమంది మాత్రము 400 మీటర్స్ అడుగుతుంటారు. వాళ్ళకి కావాలంటే కట్ చేసి 100 అటాచ్ చేసి ఇచ్చేస్తామండి.
ఓకే, సో ఇందులో కూడా ట్యాంకు 500 లీటర్స్ సేమ్ ఫ్రేమ్, అదే క్వాలిటీ.
500 లీటర్స్ అదే క్వాలిటీ.
దీని ధర ఎంత ఉందండి? ముందుకెళ్ళి చూద్దాం. 65,000 నుంచి 75,000 మధ్యలో
75,000 వరకు పెట్టినామండి. ఇది వచ్చేసి 500 లీటర్ ట్యాంక్ వస్తుంది, 12 HP motor, steel gun, 300 meters PVC pipe, auto roller, auto filling పైప్తోని. ఇది కస్టమర్స్ ఎక్కువ 300 మీటర్స్ అడుగుతారు కాబట్టి 12 HP మోటార్తోని ఈ విధంగా 65,000 నుంచి పెట్టినామండి. ఇందులో గన్నులు అవి చేంజ్ చేసుకుంటే ఈ రేషియో అనేది పెరగచ్చు, అంతే.
కొంచెం పెరుగుతుంటుంది, 75,000 వరకు.
ఇంకా అంతే, వాళ్ళు మార్చుకునే దాన్ని బట్టి ఉంటుందండి.
అంటే అది వాళ్ళు మార్చుకున్న దాన్ని బట్టి మారుతుంది. ఓకే, నెక్స్ట్ ఐదవ రకం స్ప్రేయర్ దగ్గరికి వెళ్దాం. ఇది mini tractor auto roller system. అంటే ఇది చిన్న ట్రాక్టర్ కోసం తయారు చేసినవి
అవునండి, 24 HP tractors ఉంటాయి కదండి, మినీ ట్రాక్టర్స్.
మినీ ట్రాక్టర్స్.
అలా mini tractors main 20 HP, 24 HP tractors చాలామంది ఇవాళ రేపట్లో వాడుతున్నారు తోటలకి.
అవును,
వాళ్ళ కోసం అని చెప్పేసి కంపెనీ మినీ ట్రాక్టర్ తీసుకొచ్చింది. ఇందులో 300 ప్లస్ 200 లీటర్స్ రెండు అవైలబిలిటీస్ ఉన్నాయి.
300 లీటర్ల ట్యాంక్ ఉంటుంది, 200 లీటర్స్.
200 లీటర్స్ కూడా అవైలబిలిటీ ఉంది మన దగ్గర.
అప్పర్ ఆటో రోలర్ ఇచ్చారు, పైన ఇచ్చారు.
ఇది ఇప్పుడు పైన రోలర్ అండి. ఇది ఎందుకంటే మినీ ట్రాక్టర్కి ఏమవుతుందంటే ఆ లెంత్ పెరిగేటాలకు తోటలకు ఎక్కువ వాడతారు కదా, బ్యాక్ సైడ్ కటింగ్ అవుతుంది అని చెప్పేసి పైన ఇచ్చినామండి రోలర్ దీనికి మెయిన్.
ఓకే ఓకే. సో ఇది ఎన్ని మీటర్ల పైప్ వరకు స్ప్రే చేయగలుగుతుంది?
ఇది 300 మీటర్స్ వరకు సేమ్ HTP.
300 మీటర్స్. ఎంత పంపు? HTP pump 7.5.
ఇది 7.5, ఇది 7.5. మనం కావాలంటే దీన్ని కూడా 12 వేసుకొని దీనికి 200 మీటర్స్ వరకు పెడతామండి.
ఓ,
ఒకవేళ హై ప్రెజర్ తోటలకు చెట్లు పెద్దగా ఉన్నప్పుడు ప్రెజర్ ఎక్కువ కావాలన్నప్పుడు HTP పెద్దది వేసుకుంటే ప్రెజర్ ఎక్కువ వస్తుంది. మెయిన్
ఎక్కువ దూరం వాడాలనుకున్నప్పుడు పెద్ద పంపు వేసుకోవాలి.
పెద్ద పంప్ వేసుకోవాలి. లేదు రెగ్యులర్గా బేసిక్ యూజ్ అయితే మన 7.5 HP దీనికి 200 మీటర్స్ పైప్ పెట్టుకొని యూజ్ చేయొచ్చు అండి.
ఓకే, దీని ధర 58,000 నుంచి
డైరెక్ట్ 58,000 అండి. దీంట్లో కూడా గన్నులు దాన్ని బట్టి మాడిఫికేషన్ బట్టి 65 వరకు ఫైనల్ పెట్టినాం మనము.
Mini tractor auto roller, upper auto roller అది కూడా.
Upper auto roller system, 300 litre tank, 7.5 HP motor, steel gun, 200 meters PVC pipe, upper auto roller, auto filling pipe.
Okay, 200 300 litre tank తోటి auto filling pipe అన్నీ కలుపుకొని దీనికి 58,000 మినిమం ఉంటుంది.
దీనికి 58,000 బేసిక్ ప్రైస్.
మార్చుకుంటే ఇంకా 65,000 వరకు అవుతుంది.
మార్చుకుంటే అవన్నీ బట్టి 65 వరకు ఫైనల్ పెట్టినాం.
ఓకే ఓకే రైట్. ఇంకొకటి చూద్దాం. మినీ ట్రాక్టర్, ఇది కూడా mini tractor స్ప్రేయరే, 2 in 1 wiper system.
ఇది కూడా mini tractor 2 in 1 wiper system. అవునండి,
పెద్ద పెద్ద ట్రాక్టర్లో ఎలా అయితే 2 in 1 wiper system ఉందో, చిన్న ట్రాక్టర్లో కూడా మళ్ళీ 2 in 1 wiper system.
మినీ ట్రాక్టర్ కూడా 2 in 1 system ఇచ్చినామండి.
ఓకే, అంటే ఇప్పుడు ఇందులో పైన ఆటో రోలర్ వచ్చింది,
ఆటో రోలర్ వచ్చి బ్యాక్ సైడ్ వచ్చేస్తే మనకి వైపర్.
వైపరు, బ్యాక్ సైడ్ వచ్చేసరికి వైపరు.
మనం ఏదైతే 500 లీటర్స్లో చూసుకున్నామో అలానే సేమ్ ఇందులో కూడా బ్యాక్ సైడ్ వైపర్ ప్లస్ మీద roller, mini tractor for mini tractors, చిన్న tractor upper 2 in 1 system
ఓహోహో, చిన్న ట్రాక్టర్కు ఒకటి. ఇంతకుముందు చూసినేమో అప్పర్ ఆటో రోలరు, ఇదేమో 2 in 1 wiper ఉంటుంది, pipe roller pipe ఉంటుంది.
plus roller ఉంటుందండి. ఇది కూడా సేమ్ మన లెగ్తో ప్రెస్ చేసుకుంటే 200 మీటర్స్ ఆటో రోలర్ సిస్టమే మొత్తం.
ఓకే, దీన్ని కూడా. ఓకే, సో దీని ధర చూద్దాం ముందుకి. 75,000 నుంచి.
75,000 నుంచి 85,000 వరకు పెట్టినామండి ఇందులో కూడా.
ఆహాహా, ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం ఒక బ్రాస్ గన్ ఇచ్చినాం, వెనకలో కూడా కావాలంటే స్టీల్ గన్స్ ఇచ్చిన ప్లేస్లో బ్రాస్ గన్స్ వాడతారు, టీజెడ్ గన్స్ వాడతారు. సో ఇక్కడ కూడా కొందరు 12 HP వేసుకోవడం కానీ, చేప మార్క్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్, దాన్ని బట్టి లాస్ట్కి 85,000 వరకు మనకు ప్రైస్ పెరగడానికి అవకాశం.
పంపు మార్చుకుంటారు.
అంటే ఐటమ్ సేమ్ 200 ఇస్తున్నామండి దీనికి.
పైపు వాటికి ఎంత ఇస్తారో దీన్ని కూడా 300 మీటర్స్ పైప్ ఇస్తున్నారు.
మనం 300 మీటర్స్ వేసుకోవచ్చు, కాకుంటే మనం ఇచ్చేటప్పుడు 200 ఇస్తామండి.
పంపు మార్చుకోవాలి. ఓకే, అంటే వేసుకోవడానికి 300 కూడా వేసుకునే కెపాసిటీ ఉంది.
300 కూడా కెపాసిటీ ఉంది దీనికి.
ఓకే, మీరు దీంట్లో ఇంక్లూడ్ చేసింది మాత్రం 200.
200 ఇస్తాం, 100 కూడా ఇస్తాం, ట్యాంక్ ఇస్తాం.
ఎక్స్ట్రా కాస్ట్ మీద కావాలంటే ఇంకా 100 కూడా ఇస్తారు. ఓకే, 300 లీటర్ ట్యాంక్ ఇస్తున్నారు. ఓకే, సో
దీనికి కూడా ఆటో వాటర్ ఫిల్లింగ్ పైప్ ఉంటుంది, ప్రతి దానికి కూడా ఆటో వాటర్ ఫిల్లింగ్ ఉంటుంది, సేమ్ ఉంటుంది.
దీన్ని కూడా auto. Okay right. Trolley hook system sprayer కింద ఇది ఉన్నది. ఇది అంటే ట్రాలీ మాదిరిగా ఇక లాక్కొని వెళ్ళొచ్చు ట్రాక్టర్కు.
అవునండి, ఇది చాలామందికి ఏమవుతుందంటే ఇది 500 లీటర్స్ అదేమో ట్రాక్టర్కి పెట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
అవును,
కొందరు ఏమంటారు అంటే మేము ప్రతిసారి తీసుకెళ్ళి రావడం కాకుండా మేము ఒకటే దగ్గర పెట్టుకొని చేసుకుంటాము, 1000 లీటర్స్ కావాలని అడుగుతుంటారు.
నింపుకోవాలి వాటరు. ఆహాహా,
కొంతమంది కస్టమర్స్ అడుగుతుంటారు.
1000 లీటర్ల కెపాసిటీ. పైపు ఎంత దూరం ఉంటుందంటే దీనికి వెనకాల ఉంటుందా రోలర్?
దీనికి బ్యాక్ సైడ్ ఉంటుందండి.
ఇది పైపు వెనక సైడ్ ఉంటుంది, రోలరు, మధ్యలో పెద్ద ట్యాంకు.
అవునండి, ట్యాంక్
ఇప్పుడు ఇది పైప్ ఎంత ఇస్తారు, ఎంత చుట్టుకోగలుగుతుంది దీనికి?
ఇప్పుడు మనం 300 ఇస్తున్నామండి. కామన్గా దీనికి 600 వరకు చుట్టుకోవచ్చు, 600 వరకు చుట్టుకోవచ్చు.
600 వరకు కూడా చుట్టుకోవచ్చు. ఆటో రోలరే కదా ఇది కూడా, ఆటో.
ఇది కూడా ఆటో రోలర్ అండి.
ఆహాహా.
ఓన్లీ ఇది ఆటో రోలర్ సిస్టమ్ ఇచ్చినాము దీనికి. మెయిన్ ఏంటంటే ఇది పెద్ద పెద్ద తోటలకి తీసుకోవడానికి మళ్ళీ చుట్టుకోనికి ఈజీగా ఉండాలని చెప్పి స్ప్రేయింగ్ ఎక్కువ దూరం కవర్ కానీ 1000 లీటర్స్ ఇచ్చినాము. ఇది ఓన్లీ ఆటో రోలర్ సిస్టమ్ అండి.
Auto roller system. Okay. దీన్ని ధర ఎంత ఉందండి ఈ ట్రాలీ స్ప్రేయర్ది?
ఇది వచ్చేసి మనం 90,000 నుంచి 1,05,000 వరకు పెట్టినామండి.
90,000 నుంచి 1,05,000 రూపాయలు.
1,05,000 వరకు పెట్టినాము.
ఏమేమి ఇస్తారు ఇందులో మొత్తము?
ఇందులో ఇప్పుడైతే మనం 1000 లీటర్ ట్యాంక్ ఇస్తున్నాము.
ఇది
ఇది కూడా హెవీ క్వాలిటీ ఇది మొత్తము. దీనికి సపోర్టివ్ సిస్టమ్ కూడా ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి 300 మీటర్స్ పైప్ ఇచ్చినాము, ఒక స్టీల్ గన్ను.
ఓకే.
ఇప్పుడు ఇది ఏంటంటే మన బేసిక్ రేట్ల కస్టమర్లు తక్కువ రేట్లో అడుగుతుంటారు, ఏదైనా మాకు 300 చాలు, 7.5 అట్లని దానికోసం అని చెప్పేసి 90,000లో తీసుకొచ్చినాము. ఎందుకంటే ఇది 1000 అనేటానికి చాలామంది ఏమనుకుంటారు, ఎక్కువ ప్రైస్ ఉంటుంది అనుకుంటారు. సో దానికోసం అని చెప్పేసి 90,000.
అవును,
ఒకవేళ వాళ్ళు పంపు మార్చుకున్నా, గన్స్ మార్చుకున్నా, పైప్ ఎక్స్టెన్షన్ తీసుకున్నా కూడా లాస్ట్ 1,05,000 వరకు మనం ప్రైస్ పెట్టడం 5,000 వరకు చేంజెస్ బట్టి పెట్టామండి.
1,05,000 వరకు పెట్టారు వాళ్ళు చేసుకున్న మోడిఫికేషన్స్ బట్టి సేమ్ ఉంటాయి.
దీనికి కూడా వారంటీ సేమ్ అప్లికబుల్ ఉంటుందండి.
ఓకే, ఇప్పటికి ఇవి సేల్ అయినాయండి కొన్ని? ఎన్ని?
ఇవి ఒక 10 దాకా ఇచ్చినామండి మనం ఇప్పుడైతే, ఎందుకంటే ఇది రీసెంట్గా కస్టమర్ కోసం అని లాంచ్ చేసినాం ఇది.
10 వరకు. రండి, ఇంకొకటి ఉంది, మిస్ట్ బ్లోయర్ డయాఫ్రమ్ మోడల్ అని చెప్పారు ఇందులో.
అవునండి,
మిస్ట్ బ్లోయర్ అంటే దీనికి పైపు రాదు స్ప్రే చేసుకోవడానికి,
ఆటో రోలర్ సిస్టము దీనికి ఉండదు. అంటే ఆప్షనల్ కావాలంటే పెట్టించుకోవచ్చు, అది చాలామంది అడిగారు, అవి ఉన్నాయి దొరుకుతున్నాయి కాబట్టి దీని అవసరం లేదు.
ఉండదు. ఆల్రెడీ అవి డైరెక్టే దొరుకుతున్నాయి కాబట్టి దీన్ని తీసుకొని దాన్ని సెట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఆప్షన్ కావాలంటే పెట్టియవచ్చు దీనికి కూడా.
ఇప్పుడు దీనికి ఇట్లా ఇట్లా స్క్వేర్గా ఉంది పైప్ అంతా స్ట్రైట్గా.
అవునండి, ఇది దానిమ్మ తోట కోసం అని చెప్పేసి ఈ మోడల్ ఎక్కువ తీసుకుంటారు.
ఇటువైపు 5 నాజిల్స్, అటువైపు 5, 10.
5. ఇది ఏంటంటే మన ఇప్పుడు జామ చెట్లు ఇవి బాగా పెడతారు కదా హార్టికల్చర్, దాంట్లో కూడా ఇవి ఈ టైప్ ఎక్కువ యూజ్ చేస్తారు.
ఓకే.
మన ద్రాక్ష పందిరి చెట్లు ఏమున్నా సరే ఇది రౌండ్ టైప్ వస్తుంది, ఇలా రౌండ్ టైప్ వచ్చి మీద నాజిల్స్ రౌండ్ వస్తుందండి, చుట్టూ నాజిల్స్ వస్తాయి.
ఆహా, ఇట్లా రాకుండా ఇట్లా రౌండ్గా వస్తుంది. రౌండ్గా వచ్చినప్పుడు చుట్టూ నాజిల్స్ వస్తాయి,
దానికి కూడా 10 నాజిల్స్ వస్తాయి మనకి.
10 నాజిల్స్.
ఇవి కూడా టీజెట్ నాజిల్స్ ఉంటాయి, హై క్వాలిటీ ఉంటుంది. సో ఇది కూడా మనకి బొక్క ఇది హోల్ ఉంటుంది కదా, విడ్త్ కాదు, సేమ్ మిస్టింగ్ ఈజీ కాదు.
ఆహాహా, అంత ఈజీగా.
దీనికి డబల్ ఫిల్టరింగ్ సిస్టమ్ ఉంటుంది మెయిన్.
ఓకే
ఇది ఫ్యాన్ బ్లోవర్తో నడుస్తుంది కాబట్టి కెమికల్ అనేది ఏడ కూడా కచరా రాకుండా ఫిల్టరింగ్ అనేది డబల్ ఫిల్టరింగ్ అవుతుంటుంది.
ఓకే ఓకే,
ట్యాంక్లో మనం వాటర్ నింపుకునేటప్పుడు ట్యాంక్కి ఇక్కడ ఇటు ఇది జాలి ఉంటుంది మనకి, మీ దగ్గర అక్కడ కూడా ఒక జాలి ఉంటుంది, కింద కూడా ఫిల్టరింగ్ అవుతుంది మళ్ళీ.
ఇక్కడ ఉంటుంది జాలి ఉంటుంది కింద. అవును. సో ఇట్లా డబుల్ ఫిల్టర్.
ఇప్పుడు డబల్ ఫిల్టర్ అవుతుంది. మనము ఇంకొకటి దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ 2 గన్స్ వల్ల ఏమవుతుందంటే మనము పైన చెట్లకి ఏదైనా ఉంటే కూడా దీంతో కూడా మనము మామిడి తోటలు కొన్ని పైకున్న దాంట్లో కూడా దీన్ని కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, అవసరమైన చోట ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఈ గన్స్ కూడా ఇచ్చారు అవసరమైన చోట.
ఈ ఫెసిలిటీ కూడా ఉంది మన దాంట్లో.
ఓకే, ఇది మిస్ట్ బ్లోయర్.
ఇది మిస్ట్ బ్లోవర్, ఇది ఒకటి రౌండ్ టైప్ ఉంటుంది.
మిస్ట్ బ్లోయర్లో కూడా రెండు మోడల్స్ ఉంటాయి, ఒకటి ఇట్లా స్క్వేర్గా ఉండేది ఉంటుంది, లేదు ఇట్లా రౌండ్ వచ్చేవి కూడా వచ్చాయి.
ఇదేమో డయాఫ్రమ్. డయాఫ్రమ్ అంటేనేమో ఇది మనకి ఈజీ మెయింటెనెన్స్ సిస్టము.
డయాఫ్రమ్.
ఇందులో HTP system ఉంటుంది, డయాఫ్రమ్ ఉంటుంది.
ఇది కింద ఏదైతే మోటార్ ఉందో ఇది డైరెక్ట్ సిస్టమ్ అనమాట, డయాఫ్రమ్.
ఓకే.
ఇది Maintenance free.
ఓకే.
మనము చాలామంది 7 HP అది కూడా వాడేసి ఆ సిస్టంలో కూడా ఇస్తారు మిస్ట్ బ్లోవర్లకి, అట్లా కూడా ఇస్తారు.
ఆహాహా, అట్లా కావాలంటే అట్లా కూడా ఇవ్వచ్చు.
డయాఫ్రమ్ కావాలంటే డయాఫ్రమ్, ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది డయాఫ్రమ్ అనేది.
ఓకే, ఇప్పుడు ఇది డయాఫ్రమ్లో ఉన్నది, ఇది కావాలని అంటే ధర
ఇది మనకి 90 to 1,50,000 అంటే మోడల్ని బట్టి ఇందులో రౌండ్ టైపు 1,50,000 వరకు మోడల్స్ ఉన్నాయి.
90,000 నుంచి 1,50,000.
అంటే ఇందులో కూడా ఏమంటే 200 ఉంటుంది, 300 లీటర్స్ ఉంటుంది.
ఇప్పుడు ఇది ఎంత? ఇప్పుడు 300 లీటర్స్.
ఇది 300, 300. ఇంకోటి ఇందులో 600 ఉంటుంది. ఇందులో కూడా టైప్స్ ఉన్నాయి అన్నమాట, పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి.
పెద్దగా ఉంటాయి, చిన్నవి ఉంటాయి. ఓకే, అట్లా దాన్ని కావాలంటే ఇటాలియన్ జెట్స్ అని రాశారు ఇక్కడ.
అవును, ఆ నాజిల్స్ ఏవైతే ఉన్నాయో Italian T jets,
అంటే ఇప్పుడు ఆ స్ప్రేయింగ్ వాడే నాజిల్స్ అన్ని Italian. ఆహాహా, okay. Vertical nozzles ఇది, అంటే ఇక్కడ ఉన్నది vertical nozzles model.
vertical nozzle, vertical system.
So horizontal కావాలంటే
First అయితే 8 ఇస్తాము, కొందరు కావాలంటే కూడా 10 కూడా ఇస్తారు, ఆప్షన్ చేసుకోవచ్చు.
10 పెంచుకోవడానికి కూడా ఇస్తారు. ఓకే ఓకే. సో ఇది కావాలంటే 90 నుంచి 1,50,000.
1,50,000 వరకు.
ఇట్లా అన్ని రకాల ట్రాక్టర్ స్ప్రేలు దాదాపు ఇది లేదు అది ఉంది అనకుండా ట్రాక్టర్కి సంబంధించి అన్ని రకాల ఉన్నాయా మీ దగ్గర?
ట్రాక్టర్ సంబంధించి అన్ని మినీ ట్రాక్టర్ టు మన 50 HP tractors దాకా పీటీఓ ఆపరేటర్లో అన్ని టైప్స్ మనకి 200 నుంచి 1000 లీటర్స్
1000 లీటర్స్ కూడా ఏ ట్రాక్టర్కైనా నడుస్తుందా?
నడుస్తుందండి.
జస్ట్ పీటీఓ ఆపరేటెడ్ అంతే.
పీటీఓ ఆపరేటర్ అది కూడా 35 HP tractor నుంచి నడుస్తుంది, ప్రాబ్లం లేదు.
ఓకే. సో ఏ దానికి కావాలన్నా అన్ని రకాలవి దొరుకుతున్నాయి, అన్నీ కూడా వారంటీ తోటి ఉంటున్నాయి, చెక్ చేసుకోండి.
అన్నీ వారంటీతో ఉంటున్నాయి. మెయిన్ ఏంటంటే కస్టమర్కి ఇచ్చేసి వదిలేసుకోవడం కాకుండా చాలామంది దూరం నుంచి తీసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి డౌట్స్ వస్తాయి, ఇచ్చిర్రు తర్వాత ప్రాబ్లం ఎట్లని.
అవును.
సో మనం కంపెనీ చేతకు యూజ్ చేయడానికి కారణం అదే, వారంటీ ఓరియంటెడ్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి బ్రాండెడే ఇస్తున్నాం, లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయట్లేదండి. చేస్తే మనకు రీజనబుల్ పడుతుంది, కాకుంటే ఇవ్వచ్చు, కాకుంటే మన్నిక ఉండదు, లాంగ్ టర్మ్ మన్నిక ఉండదు.
ఆహా, ఇంకా తక్కువలో ఇవ్వచ్చు.
ఇవి కూడా ఏంటంటే గవర్నమెంట్ ఆథరైజ్డ్ సర్టిఫైడ్ బ్రాండ్స్. ఇప్పుడు మనము చేతకు కానీ ఇది కానీ అన్నిటికీ సర్టిఫికేట్స్ ఉన్నాయి, Government authorised test reports ఉన్నాయి, అప్రూవ్డ్ చేసినవి అవి అన్ని టెస్ట్ రిపోర్ట్స్ ఉన్న బ్రాండ్ ఇది.
చూపించినవన్నీ కూడా. okay. ఆహా, గవర్నమెంట్ అప్రూవ్ చేసినట్టు. ఓకే. స్పేర్ పార్ట్స్ మరి వీటిలలో ఇవన్నీ ఇన్ని రకాల స్ప్రేయర్లు అమ్ముతున్నారు కదా, ఎక్కడైనా రైతు వాడుతున్నప్పుడు వాటిలలో ఏదో ఒక స్పేర్ పార్ట్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అవన్నీ దొరుకుతాయా మళ్ళీ మీ దగ్గర?
మన దగ్గర ఎప్పుడు స్ప్రేయర్కి సంబంధించిన ఒక 100 ఐటమ్స్ అన్నీ ఎనీ టైం అవైలబిలిటీ ఉంటాయి. అంటే మేము స్టాక్ కంపల్సరీ మెయింటైన్ చేస్తాం, ఇవన్నీ కూడా ఉంటాయి మన దగ్గర.
స్పేర్ పార్ట్స్ ఉంటాయి, ఇవన్నీ కావాలన్నా కూడా దొరుకుతాయి. ఓకే, రైట్ అండి, thank you.
Okay, thank you అండి.
ఇది సంతోష్ గారు చెప్తా ఉన్నది. వీళ్ళ దగ్గర మొత్తం అనేక రకాల ట్రాక్టర్ స్ప్రేయర్లు దొరుకుతున్నాయి. మిస్ట్ బ్లోయర్ ఇది దానిమ్మ తోటలు, పందిరి పద్ధతిలో కూరగాయలు, ఇతరత్ర పంటలు సాగు చేస్తున్న రైతులు ఎక్కువగా దీన్ని వాడుతున్నారని చెప్తున్నారు. 300 లీటర్ల ట్యాంక్ తోటి వస్తుంది, 600 లీటర్ల ట్యాంక్ తోటి వస్తుంది. ఇట్లా వర్టికల్గా కొడుతుంది, ఇట్లా స్క్వేర్లు సర్కిల్లో కూడా కావాలనుకుంటే అట్లా కూడా మనము నాజిల్స్ అరేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని కూడా చెప్తున్నారు. దీని ధర అంటే మనం తీసుకునే ట్యాంక్ కెపాసిటీని బట్టి 90,000 నుంచి 1,50,000 రూపాయల వరకు ఉంది. వర్టికల్ నాజిల్స్ అయితే 10 వస్తాయి, హారిజెంటల్ నాజిల్స్ అయితే కూడా 10 వస్తాయి, 8 వస్తాయి, కావాలనుకుంటే పెంచుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఇక ఇదేమో ట్రాలీ మోడల్లో ఉన్నటువంటి trolley hook system tractor mounted sprayer. ఇది 90,000 నుంచి 1,05,000 రూపాయల వరకు ధర ఉంది. ఎక్కువ ట్యాంక్ కెపాసిటీ కావాలనుకునే వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. 35 HP కంటే ఆ పైన కలిగిన ట్రాక్టర్లు దేనికైనా దీన్ని వాడుకోవడానికి వీలుంది. పీటీఓ తోటి పనిచేస్తుందని చెప్తున్నారు. ట్రాలీ మాదిరిగా తగిలించుకొని లాక్కెళ్ళొచ్చు, టైర్లు కూడా ఇచ్చారు కాబట్టి అట్లా కాకుండా ఒక చోట పెట్టి కూడా స్ప్రే చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. దీన్ని ధర మాత్రం 90,000 నుంచి 1,05,000 రూపాయలు ఉంది. 300 మీటర్ల పైపు దీంతో ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. కావాలనుకుంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనేది కూడా చెప్తున్నారు. ఇది మినీ ట్రాక్టర్కి సంబంధించినటువంటి 2-in-1 wiper system. అంటే పైననేమో పైప్ ఉంటుంది, దీన్ని లాక్కెళ్ళి కొట్టుకోవచ్చు. వెనకాలేమో వైపర్స్ ఉన్నాయి. వైపర్లు కూడా రెండు వైపులు ఇట్లా కావాలనుకుంటే హైట్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. దీని ధర అంటే వీటిలలో అనేక రకాల హెచ్డిపి పంపుల్లో కెపాసిటీ చాలా ఉంటుంది. 5 HP ఉంటుంది, 7.5 HP ఉంటుంది, 9 HP, 12 HP ఇట్లా ఉంటాయి. ఇది కావాలని అనుకోవచ్చు. అదేవిధంగా గన్నుల్లో కూడా అనేక రకాలు ఉంటాయని చెప్పారు కాబట్టి గన్నులు కూడా మార్చుకోవచ్చు. ట్యాంక్ కెపాసిటీ కూడా కొన్ని ఎక్కువ ఉంటాయి, తక్కువ ఉంటాయి. ఈ పైపు కూడా హోస్ పైపు 100 మీటర్లు కావాలా, 200 మీటర్లు కావాలా, 300 మీటర్లు కావాలా అనే దాన్ని బట్టి ధరలు మారుతూ ఉంటాయి. కాబట్టి వీళ్ళు 75,000 నుంచి 85,000 రూపాయలు మినీ ట్రాక్టర్కి సంబంధించినటువంటి 2-in-1 wiper system sprayer ధర పెట్టారు. అది కాకుండా ఇక్కడ మినీ ట్రాక్టర్లలోనే auto roller system, upper auto roller system, ఇది చిన్న ట్రాక్టర్కి వేసుకోవడానికి 20 HP, 24 HP ఇట్లాంటి ట్రాక్టర్లకు ఎక్కువ మంది వాడుతున్నారు. 58,000 నుంచి 65,000 రూపాయల ధర ఉంది. 300 లీటర్ల ట్యాంక్ తోటి వస్తుంది. దీనికి ఒక గన్ను, 200 మీటర్ల PVC pipe, auto roller system అప్పర్లో ఇట్లా వస్తుంది. సో ఇది కాకుండా ఆటో ఫిల్లింగ్ పైపు, ప్రతిదానికి కూడా ఆటో ఫిల్లింగ్ అంటే నీళ్లు ఎక్కడైనా అందుబాటులో ఉన్న కాల్వ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే అందులో మనం ఫుట్బాల్ వేసుకొని పుష్ చేసుకొని తీసుకోవచ్చు, డైరెక్ట్గా వచ్చేస్తుందని చెప్తున్నారు. ఇదేమో ఆటో రోలర్ సిస్టమ్, మొదటి నుంచి ఎక్కువ మంది రైతులు వాడుతున్నది. 500 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ తోటి వస్తుంది. 12 HP motor ఇస్తారు దీనికి, పంపు, 300 మీటర్ల PVC pipe. So ఇదంతా కలుపుకుంటే 65 నుంచి 75,000 మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఇంకొక స్ప్రేయర్ తీసుకుంటే ఇది అప్పర్ ఆటో రోలర్ సిస్టమ్. వెనకాల ఆ రోలర్ సిస్టమ్ ఉన్నప్పుడు కొన్నిసార్లు రైతులకు ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో కొంతమంది అడిగితే దాని పైన కూడా వేయించి ఇస్తున్నాం, ఇట్లా అప్పర్ ఆటో రోలర్ సిస్టమ్గా చెప్తున్నారు. దీని ధర కూడా దాదాపుగా బ్యాక్ సైడ్ రోలర్ ఉంటే ఏ విధంగా ఉందో అప్పర్ ఆటో రోలర్ సిస్టమ్ ధర కూడా 65,000 నుంచి 75,000 రూపాయలు ఉంది. ఇది కూడా 35 HP పైన ఉన్న ట్రాక్టర్, దేనికైనా పెద్ద ట్రాక్టర్కు PTO తోటి ఆపరేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇదేమో ట్రాక్టర్ మౌంటెడ్లోనే డబుల్ ఆటో రోలర్, అంటే ఇక్కడ అప్పర్ వస్తుంది, అదేవిధంగా బ్యాక్ సైడ్ వస్తుంది. అంటే ఒకేసారి ఇద్దరు మనుషులు రెండు వైపులా, ఒకరు ఇటువైపు ఒకరు అటువైపు వెళ్ళొచ్చు. రెండు కూడా 300 300 మీటర్ల పైపు వేసి స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి ధర 80,000 నుంచి 92,000 రూపాయలుగా ఉంది. ఇది కాకుండా ఇంకా లేటెస్ట్గా ఎక్కువ మంది అడుగుతున్న మోడలు, ఇప్పుడు ప్రధానంగా లేటెస్ట్ అప్డేటెడ్గా వచ్చిన వెర్షన్లలో 2-in-1 wiper system. ఇది కూడా ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్, పైన ఆటో రోలర్ లాగా ఇది వచ్చింది, పైప్ వచ్చింది. 300 మీటర్ల పైపు వేసుకోవచ్చు. వెనకాలనేమో వైపర్స్ ఉంటాయి, రెండు ఇట్లా కొడుతుంటాయి కదా. సో తోటల్లో వాడుకోవచ్చు, ఇతర పంట సాగులో కూడా దీన్ని కూడా వినియోగించుకోవచ్చు అని చెప్తున్నారు. సో దీని ధర 85,000 నుంచి 92,000 రూపాయలుగా ఉంది. ఇట్లా అనేక రకాల మోడళ్లు అందుబాటులో ఉన్నాయి. వీటిల్లో ఎక్కడైనా రైతులు ఎక్కడ ఎవరి దగ్గర కొనుగోలు చేయాలన్నా ముందుగా ఈ ఫ్రేమ్ క్వాలిటీ ఎలా ఉంది, అంటే ఎంత మందం మెటీరియల్ వాడారు, దానికి ఎన్నాళ్ళు లైఫ్ వచ్చే అవకాశం ఉంది, దాని వెయిట్ ఏ విధంగా ఉంది అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంతో పాటుగా దాని మీద ఎంత వారంటీ ఇస్తున్నారు వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళ దగ్గర అయితే ప్రతి దాని మీద కూడా ఫ్రేమ్ అయితే సంవత్సరం వారంటీతో ఇస్తున్నామని చెప్తున్నారు. అలా కాకుండా తర్వాత హెచ్డిపి పంపు, ఈ పంపు ఏ బ్రాండ్ పంపు వాడుతున్నారు, దాని మీద ఎంత వారంటీ ఇస్తున్నారు, దాని మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది అనేది పూర్తి స్థాయిలో వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని చేసుకున్న తర్వాత ఈ పీవీసీ కానీ లేదంటే కొంతమంది హోస్ పైప్తో తీసుకుంటారు కాబట్టి వాటిల్లో క్వాలిటీలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళు ఏ క్వాలిటీ ఇస్తున్నారు, దాని మీద ఎంత వారంటీ ఇస్తారు, ఇలాంటివి కూడా వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇట్లానే కాకుండా గన్నుల్లో కూడా అనేక రకాలు ఉన్నాయి. కాబట్టి ఆ గన్నులు ఏ గన్ను వస్తుంది, దానికి ధర ఏ విధంగా ఉంది, దాని క్వాలిటీ ఎలా ఉంటుంది, దాని లైఫ్ ఏ విధంగా వస్తుంది అనేది కూడా చూసుకోవాలి. వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం అయితే ఆ గన్నుల మీద కూడా 3 నుంచి 4 నెలల వారంటీ ఇస్తున్నాము. ఈ ట్యాంక్ మీద 6 నెలల వారంటీ ఇస్తున్నారు, ఫ్రేమ్ మీద 1 ఇయర్ వారంటీ ఇస్తున్నారు, హెచ్డిపి పంపు మీద వారంటీ ఇస్తున్నారు, గన్నుల మీద కూడా వారంటీ ఇస్తున్నారు. ఇట్లా కాకుండా ఇంకా బూమ్ స్ప్రేయర్ మాదిరిగా సెట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది అనేది కూడా సంతోష్ గారు చెప్పారు. పొడవైన రాడ్ వేసుకొని ఒకేసారి ఎక్కువ వరుసలకు స్ప్రే చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ రకంగా వీళ్ళు కల్వకుర్తి పట్టణం నుంచి SNK and company పేరుతోటి ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు వంటి రాష్ట్రాలకు సైతం ఈ ఆటో స్ప్రేయర్లు, అన్ని ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్లు ఎన్నింటినో పంపిస్తున్నామని చెప్తున్నారు. వీటితో పాటుగా అనేక రకాల వ్యవసాయ యంత్ర పరికరాలు, ట్రాక్టర్ అటాచ్మెంట్స్ మాత్రం చాలా సేల్ చేస్తున్నామని చెప్పారు. ఇప్పటికే 3 నుంచి 4 వేలకు పైగా ఈ ట్రాక్టర్ స్ప్రేయర్లు అమ్మాము. అన్ని రకాల స్పేర్ పార్ట్స్ కూడా మా దగ్గర మెయింటైన్ చేస్తున్నాం. అందుకనే ఒక కంపెనీకి సంబంధించిన ప్రొడక్ట్స్ మాత్రమే ఎక్కువ సేల్ చేస్తున్నాం, ఎందుకంటే స్పేర్ పార్ట్స్ విషయంలో ఎలాంటి ఇబ్బంది రాకూడదు అన్న ఉద్దేశంతో అనేది సంతోష్ గారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.